ప్రియమైన రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూస్తున్న మిరప తోట యొక్క విత్తన రకం సాధన. agroisia కంపెనీ వారి సాధన సీడ్. ఇది ఒక హైబ్రిడ్ మిరప విత్తన రకం. ఈ విత్తనం గురించి పూర్తి సమాచారం రైతు మాటల్లో తెలుసుకుందాం.
దగ్గరికి మనం సాధన సీడ్స్ ఇచ్చామండి agroisia వాళ్ళవి. ఫీల్డ్ ఇవాళ ఫీల్డ్ చూడటానికి వచ్చాము. చలి తీవ్రత బాగున్న రోజులు, అందరి తోటలు కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ అంతా ఖరాబ్ అయిపోయినాయి. మన సాధన సీడ్స్ వాళ్ళవి చాలా మొక్కలు చాలా బాగున్నాయి. తర్వాత ఉపేంద్ర గారిని అడిగి కనుక్కుందాం, మందులు ఎలా వాడుతున్నారు, వాటర్ సప్లై ఎలా ఉంది, తర్వాత పెస్టిసైడ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది చూద్దాం. చెప్పండి ఉపేంద్ర గారు.
మాది చౌటపల్లి గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి. నా పేరు నందిపాటి ఉపేందరు. మనం gokinepally నుంచి సాధన సీడ్స్ అని మనకి ఆ సార్ ఇప్పించారండి గోపి గారి ద్వారా. చాలా బాగుందండి. నల్లి రోజుల్లో కూడా మంచి క్రాప్ని ఇస్తుందండి. మంచి హైట్ ఉంది, మంచి క్రాప్ ఉంది, చాలా బాగుందండి. సాధనా సీడ్స్ చాలా బాగుందండి. ఈ ఇంత చలి తీవ్రతలు కూడా తట్టుకొని ఆకు కూడా ఏమంత ఫెయిల్ కాకుండా ఆకు కంటిన్యూషన్ ఉంది, కంటిన్యూ పూత పిందె. అసలు ఈ రోజుల్లో మా ఏరియా తోటలో ఒక్కటి కూడా లేదండి నేను చూసిన రీతిలో. నా ఒక్క తోట ఈ సాధనా సీడ్స్ వల్ల బాగుందండి.
తర్వాత అండి తెగుళ్ళు తెగుళ్ళు ఎలా ఎలా ఉందండి? తెగుళ్ళు
తెగుళ్ళను కూడా తట్టుకుంటుందండి, తెగుళ్ళకు మంచిగా సహకరిస్తుంది. మనం ఏ టైప్ ఆఫ్ మెయింటైన్ చేసినా కూడా తట్టుకొని మంచి క్రాప్నిచ్చిందండి సాధనా సీడ్. చాలా బాగుంది.
అండి బయట తోటలు ఇప్పుడు నల్లి తీవ్రత బాగుంది. మన దా మన సాధన సీడ్స్ ఎలా, సాధన సీడ్ ఫీల్డ్లో ఎలా ఉందో చెప్పగలరు?
బయటి తోటలకి మన సాధనా సీడ్స్కు చాలా తేడా ఉందండి. బయటి తోటలు మొత్తం మొత్తానికి మొత్తం పోయినాయండి. మన సాధనా సీడ్సే ఈరోజు ఒక రైతుగా బతికించగలుగుతుంది. నేను రెండు వేల పది నుంచి వ్యవసాయం చేస్తానండి, దాదాపుగా పదిహేను సంవత్సరాలు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎన్నో రకాల సీడ్స్ పెట్టాను. కానీ ఈసారి సాధనా సీడ్స్ పెట్టడం వల్ల చాలా బాగుందండి.
ఖర్చు.
ఈ వాతావరణ పరిస్థితుల్లో కూడా తట్టుకొని ఖర్చు చాలా తక్కువ, ఏ టైప్ ఆఫ్ మందులు కొట్టినా కూడా మనకు సహకరిస్తుందండి. పెద్దగా ఖర్చు లేకుండా ఎక్కువ దిగుబడి వచ్చే సీడ్స్ అండి ఇది. సీడ్స్ని రైతులందరూ చా ధైర్యంగా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంది. నా మాటల్లో కాదండి, తోట వీడియోని చూడండి, తోటను కూడా చూపిస్తున్నా. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఇదండి, చూడండి మీరు ఒకసారి.
మా వద్ద అన్ని రకాల పురుగు మందులు, తెగులు మందులు, కలుపు మందులు మరియు పత్తి, మొక్కజొన్న, మిరప విత్తనాలు లభించును. హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకం మా ప్రత్యేకత. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దూర ప్రాంత ప్రజలకు డెలివరీ సౌకర్యం కలదు.